ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై నాలుగవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి వారం ప్రారంభం శుభప్రదంగా ఉండదు. శ్రమను బట్టి లాభం తక్కువగా ఉంటుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించవచ్చు. పాత పరిచయాల విషయంలో సమస్యలు ఉంటాయి. పెండింగ్లో ఉన్న పనుల్ని పూర్తి చేసేందుకు ఒత్తిడి ఉంటుంది. ప్రమాదకర పనుల్ని నివారించండి. బిజీ షెడ్యూల్ కారణంగా మీరు మీ కుటుంబానికి ఎక్కువ సమయం ఇవ్వలేరు. గర్భాశయ భుజం నొప్పితో ఇబ్బంది పడతారు. మీ ప్రవర్తనను ఎల్లప్పుడూ మంచిగా ఉంచుకోండి. మాట తీరులో కఠినత్వం వల్ల ఎవరితోనైనా మనస్పర్ధలు రావచ్చు. మీ ఇంటి ఖర్చుల్ని తగ్గించుకోండి. శుక్ర శనివారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అయితే సీనియర్ అధికారులతో మీ సంబంధాలు బాగానే ఉంటాయి. ప్రణాళికల్ని సక్రమంగా అమలు చేయవచ్చు. మీరు కుటుంబ పెద్దల ఆశీస్సులు పొందుతారు. ఉద్యోగాల్లో పదోన్నతులకి ఆటంకాలు తొలగిపోతాయి. మీరు ఇంటి అలంకరణ కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు. పిల్లల వృత్తిల్లో పురోగతి అవకాశాలు ఉన్నాయి. ప్రజలకి మీ పట్ల గౌరవం ఉంటుంది. లలిత కళలు మరియు సంగీతం మొదలైన వాటిపైన ఆసక్తి చూపుతారు. మీరు షేర్ మార్కెట్ నుండి ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు. సోమవారం నుండి గురువారం వరకు మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. ఇక వృషభ రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే శివునికి మదర్ పూల దండని సమర్పించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.